రెండు గ్యారంటీలను ఈ రోజు యావత్ రాష్ట్రానికి సంబంధించిన మర్యాప్ సంబంధించి ఉచితంగా రవాణా సౌకర్యం కల్పించే కార్యక్రమాగంలో ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ వారి ఆధ్వర్యంలో ఉచితంగా బస్సు మహిళా సోదరు మన కల్పిస్తా ఉన్నాం మీ ఆదిలాబాద్ బస్సు డిపో వెళ్ళండి బస్సు స్టాండ్ కి వెళ్ళండి ఈ రోజు కళ్ళు మూతపడ్డ బీజేపీ టిఆర్ఎస్ పార్టీ వారికి చెప్తా ఉన్నాం మీరు నాగ్పూర్ కేంద్రంగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తుంది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం మేరకు నాగ్పూర్కు దగ్గరగా ఉన్నటువంటి ఆదిలాబాద్ నిజామాబాద్ కరీంనగర్ ఉమ్మడి జిల్లాల నుంచి కాంగ్రెస్ పార్టీ శ్రేణులను ఆ కార్యక్రమం విజయవంతంలో భాగస్వాములు చేయాలని అటు కాంగ్రెస్ పార్టీ నాయకత్వం నిర్ణయం మేరకు గౌరవ మంత్రివర్గ సభ్యులు విదర్బాబు గారు నేను అదేవిధంగా ఏసీసీ కార్యదర్శులు విష్ణునాథ్ గారు రోహిత్ చౌదరి గారు కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారు ఈ జిల్లాలో పోటీ చేసిన అభ్యర్థులు గౌరవ శాసనసభ్యులు బొజ్జా బొజ్జా గారు మరి మిగతా కాంగ్రెస్ నాయకులు అందరం కూడా అటు నిజామాబాద్ సంబంధించి కావచ్చు మిగతా అందరం కూడా ఈరోజు ముఖ్య కార్యకర్తలతో సమావేశం జరిగింది ఈ సందర్భంగా ఒకటే కాంగ్రెస్ శ్రేణులందరికీ మరొక్కసారి తెలంగాణ కాంగ్రెస్ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈ నెల ఇరవై ఎనిమిది నాడు జరిగే నాగ్పూర్లోని కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు అందరూ కూడా భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు ఇది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి పెద్ద సభ అఖిల భారత కాంగ్రెస్ నాయకత్వం అంతా కూడా ఆల్ ఇండియా కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు మరి మన నాయకురాలు సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ప్రియాంక గాంధీ గారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు సంస్థాగత వ్యవహారాల ఇన్ఛార్జ్ కేసీ వేణుగోపాల్ గారితో పాటుగా ప్రతి ఒక్కరు కూడా ఈ సభలో మిగతా రాష్ట్ర ముఖ్యమంత్రులు సిఎల్పి నాయకులు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు అందరూ కూడా పాల్గొనే ఈ సభ లోపల మన ప్రాతినిధ్యం కూడా ఎక్కువగా ఉండాలనేటువంటి విజ్ఞప్తి సందర్భంగా చేస్తూ ఉన్నాం అధికారంలోకి మొదటి సభ కాబట్టి మన కాంగ్రెస్ పార్టీ నేషనల్ లీడర్షిప్ లోపల జరుగుతుంది కాబట్టి అందరం కూడా తెలంగాణ భాగస్వామ్యాన్ని చూపెట్టాలని ఇక్కడ గౌరవ పోటీ చేసిన అభ్యర్థులందరూ కూడా కార్యకర్తలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం దాంతోపాటుగా ఇలా కాంగ్రెస్ పార్టీ రేపు ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు ప్రజాపాలన పేరు మీద మనం ఇచ్చిన ఆరు గ్యారెంటీల యొక్క అప్లికేషన్లు తీసుకునే ప్రక్రియ ప్రారంభం చేస్తూ ఉంది అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు మధ్య వారధిగా ఉండి కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా దీన్ని భాగస్వాములు కావాలని సందర్భంగా ఇటు ప్రభుత్వం పక్షాన కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం దాంతోపాటుగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో భాగంగా మొట్టమొదటి వాగ్దానం అయినటువంటి మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఉచితంగా బస్సు సౌకర్యాన్ని మనం డిసెంబర్ తొమ్మిది శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం మన తెలంగాణ ప్రదాత సోనియా గాంధీ గారి జన్మదినం రోజు మనం ప్రారంభించుకున్నాం తొమ్మిదవ నాడు ప్రారంభించినటువంటి ఈ మహిళలకు ఉచిత బస్సు మొట్టమొదటిసారి కర్ణాటకలో విజయవంతంగా మన హామీ నెరవేరిన తర్వాత ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాక రెండవ రోజే మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం దీనివల్ల ఎక్కడికి వెళ్ళినా తెలంగాణ అక్కా చెల్లెల ముఖంలో సంతోషం వాళ్ళందరూ కూడా ఏదో ఎన్నికల్లో చెప్పినారులే ఎప్పుడు చేసేది ఉందో అని అనుకున్నారు కానీ ప్రభుత్వం ఇంత తొందరగా నిర్ణయం తీసుకొని దీన్ని అమలు చేస్తుందని ఊహించలే ఇవాళ విజయవంతంగా దాదాపు నాలుగు కోట్ల మంది చిల్లర అక్కా చెల్లెలందరూ వివిధ గమ్య స్థానాలకు వివిధ రకాల పనుల మీద ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసినారు ఇది తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక గ్యారంటీ అమలు యొక్క ఘనత ఈ సందర్భంగా మేము ఆనాడు కూడా చెప్పినాం పదిహేను రోజులకు ఒకసారి ఈ యొక్క గ్యారంటీల అమలు మీద సమీక్షించుకుంటామని చెప్పినాం దానిలో భాగంగానే ఈ ఉచిత బస్సుకు సంబంధించి సమీక్షించుకుంటే కొంత కొన్ని రూట్లలో బస్సుల సౌకర్యం కావచ్చు ఆక్యుపెన్సీ రేటు పెరిగి నూతనంగా కొన్ని బస్సులు ఏర్పాటు చేసే అవకాశం ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారు డిప్యూటీ ముఖ్యమంత్రి గారు గౌరవ మంత్రులందరూ కూడా ఈ అంశం పట్ల ఒక ఆలోచనతో ఉన్నారు తొందరలోనే దాదాపు రెండు వేల పైన నూతనంగా బస్సులు తీసుకొచ్చేటువంటి ఒక కార్యక్రమం కూడా తీసుకోబోతోంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి ఎక్కడికక్కడ ఏవైనా బస్సుల పరకు ఇబ్బంది ఉన్నా బస్సులకు సంబంధించినటువంటి ఫ్రీక్వెన్సీ పెంచాలన్నా బస్సులకు సంబంధించిన కొత్త రూట్లలో రావాలన్నా తప్పకుండా ప్రభుత్వం ముందు ముందుకు ఇంకా సౌకర్యాలు కలిగేసే విధంగా చర్యలు తీసుకుంటుంది ఆర్టీసీ రవాణా శాఖకు సంబంధించిన మొట్టమొదటి ఆరు గ్యారంటీలు ఒకటైన ఈ మహిళల ఉచిత బస్సు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకుపోయే బాధ్యత తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంది ఈ సందర్భంగా ఆటో కార్మికులు కొంత ఆందోళన పడుతున్నటువంటి పరిస్థితి ఉంది కానీ ఈ నిర్ణయం ఆటో కార్మికులకు వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయం కాదు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలకు ముందు ప్రభుత్వం ఏర్పడగానే మహిళలకు ఉచిత సౌకర్యం ఇస్తామని చెప్పినాం అమలు చేసినాం అలాగే మనం ఉదాహరణకు హైదరాబాద్లో మెట్రో స్టార్ట్ స్టార్ట్ అయింది నాలుగు లక్షల మంది ప్రయాణం చేస్తూ ఉన్నారు దానివల్ల ఆటో కార్మికులకు ఇక్కడ కూడా కొద్దిగా ఒడుదురుకులు ఉన్నా మళ్ళీ యధావిధిగా వాళ్ళ యొక్క జీవన స్థితి కొనసాగుతుంది ఇక్కడ కూడా నేను ఆటో కార్మికులందరూ కూడా ప్రభుత్వం పక్షాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉంది ప్రభుత్వం మీ పట్ల కూడా ఏ విధంగా సానుకూలమైన చర్యలు తీసుకోవాలి మీకు ఏ విధమైన సహాయ సహకారాలు అందించాలో మాకు ఆలోచన ఉంది కానీ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలని మొన్ననే గద్ద దిగిన టీఆర్ఎస్ ప్రభుత్వము నాయకత్వం అక్కడక్కడ ఆటో యూనియన్ల పేరు మీద రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంది దయచేసి మీరు వాళ్ళ చక్కర్లు పడకండి మీరు తెలంగాణ బిడ్డలు ఈరోజు ఇది ప్రజల పాలన మనందరం మార్పు కోరుకునే ధన ప్రకారంగా ప్రజలు మీ అంతా మార్పు కోరుకుంటే ఏర్పడ్డ ప్రభుత్వం మీకు అన్యాయం చేసే ఆలోచన లేదు మీకు న్యాయం చేస్తామనేటువంటి మాట మరొక్కసారి మనవి చేస్తూ తప్పకుండా మిగతా కార్యక్రమాలకు సంబంధించి మిగతా అంశాలకు సంబంధించి సీనియర్ మంత్రి గవర్నర్ నీళ్ళు శ్రీధర్బాబు గారిని మాట్లాడిస్తుందే కోరుతూ ఉన్నాను పాత్రికే మిత్రులందరికీ నమస్కారం రా రాష్ట్రానికి సంబంధించి మేం ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ప్రజలకు అందరికీ కూడా యావత్ తెలంగాణ ప్రజలందరికీ రాష్ట్ర ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి వాస్తవాలు తెలియజేయాలని అసెంబ్లీ సాక్షిగా మేము శ్వేతపత్రాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిప్యూటీ ముఖ్యమంత్రి ఫైనాన్స్ మినిస్టర్ బట్టి విక్రమార్క గారు శ్వేతపత్రాన్ని ప్రజల ముందట ఉంచిన ఒకసారి మీరు ఆలోచన చేస్తే శ్వేతపత్రము సభలో పెట్టినప్పుడు మాకు సమయం కావాలి మేము చదువుకోవటానికి సమయం కావాలంటే మీరు పూర్తి స్థాయిలో చదువుకొని రండి అని సమయం ఇచ్చి మళ్ళా సభా కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగింది ఇదే మా గౌరవ సభ్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రాష్ట్రానికి సంబంధించిన నీటి పారుదలకు సంబంధించిన ప్రాజెక్టులకు సంబంధించి ఆనాడున్న ముఖ్యమంత్రి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసిన తర్వాత మాకు సమయం కావాలి అని కోరితే సమయం ఇచ్చేదే లేదు ఇప్పుడే మాట్లాడాలని ఒక నిరంకుశ విధానాన్ని రోజు వారు ఆ విధంగా వ్యవహారం చేస్తే మేము శ్వేతపత్రం ఇచ్చిన తర్వాత మాకు సమయం కావాలంటే సమయం ఇచ్చి ఒక ప్రజాస్వామికంగా చర్చ జరగాలని ఒక ఆలోచనతోనే ఈరోజు శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయడం జరిగింది ఏడు లక్షల పై మించి అప్పులు చేసిన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక వనరులను చిన్న భిన్నం చేసి వారి స్వేతపత్రములలో చెమటోర్చి ఈ రాష్ట్రానికి సంబంధించిన వనరులను ఏ విధంగా ఖర్చు చేశామని చాలా చెమటోర్చి ప్రజెంటేషన్ చేసిండు చెమటూర్చి మాత్రము తొమ్మిది సంవత్సరాల కాలయంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని నడపలే కేవలం అప్పులు తీసుకొచ్చి పారిశ్రమ లాంటి ప్రాజెక్ట్ని కట్టి నాసీ రకం ప్రాజెక్టులు కట్టి సంపదను సృష్టించామని ప్రజలను పక్కదారి పట్టించడం చూస్తూ ఉంటే ప్రజలందరూ కూడా విస్తుపోతూ ఉన్నాము మేము అడుగుతూ ఉన్నాము ఈరోజు ఏడు లక్షల పై మించి అప్పులు చేసిం సంపద ఇంతవరకు సృష్టించడం జరిగింది ఈ సంపద ఎవరికి చెందే విధంగా మీరు అప్పులు చేసిండ్రు పేదవారికి ఉపయోగపడే ఏదైనా కార్యక్రమం చేసినరా ఈరోజు ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు సంబంధించి ఏదైనా వ్యవహారం చేసినరా వారికి సంబంధించిన అభ్యున్నతి గురించి సంక్షేమం గురించి వారికి సంబంధించిన సంపదను పెంచే ప్రయత్నం చేసినరా రెండు బెడ్రూములు ఇల్లు కట్టలేని టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం దౌర్భాగ్యకరమైన ప్రభుత్వం ఈరోజు చెప్పుకోవటానికి ఏం లేక ఓఆర్ని మేమే కట్టామని ఫోటోలు పెట్టడం గోదావరి నది జలాలని హైదరాబాద్కు మేము తీసుకువెళ్ళాలని తీసుకెళ్లామని నీళ్లు చల్లుకోవటం మెట్రో రైల్ని మేము ఆ రోజు జయపాల్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడున్న ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారి నాయకత్వంలో మెట్రో రైళ్ళను మన హైదరాబాదులో మొదలుపెట్టి పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తే ఈరోజు మెట్రో రైలు మేము కట్టడం సంపద క్రియేట్ చేయడం అనేది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఇప్పటికైనా మేల్కొండి రాష్ట్ర ప్రగతికి సంబంధించి మేము అడిగాము శాసనసభలో మీ సలహా సూచనలు ఇవ్వండి మేము ఇచ్చే సలహా సూచనలు కూడా స్వీకరిస్తాం మంచి సలహాలుంటే సూచనలుంటే స్వీకరిస్తాం మీ ప్రభుత్వ ఏమిలో మంచి ఉదాహరణలుంటే ముందుకు తీసుకెళ్తామని చెప్పడం జరిగింది కానీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు తెల్లముఖాలు వేసుకొని బయటకు వచ్చి స్వేదపత్రం రూపంలో చెప్తా ఉంటే ప్రజలు ఎవరు వారు నమ్మరు ప్రజలకు సంబంధించి ఇంతకుముందే మా గౌరవ సహచరులు పొన్నం ప్రభాకర్ గారు చెప్పింది మేము ఏడవ తారీఖు నాడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాం నలభై ఎనిమిది గంటలు తిరగకుండానే సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంలో మహిళా సోదరి మల్లకు ఇచ్చిన మాట మేరకు ఆరు గ్యారెంటీలో మరి భాగమైన ఉచిత బస్సు రవాణా సౌకర్యం మహిళా సోదరి మళ్ళకు అందజేసినాం ఈరోజు మా పర్ఫార్మెన్స్ చూస్తే ఇంతకుముందే మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు చెప్పినట్టు నాలుగు కోట్ల జీరో టికెట్స్ చాలా చిన్న పని కాదు ఇది తొమ్మిదో తారీఖు ఇరవై తొమ్మిది కూడా కాలే ఇంకా ఇరవై రోజుల్లో కూడా కాలే నాలుగు కోట్ల మందికి జీరో టికెట్స్ ఇచ్చి ఆ అక్కల చెల్లెల మనసులో ముఖాల్లో చిరునవ్వు చూసే ప్రయత్నం చేసింది ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైనాక ఆ చిరునవ్వు గురించే ఆనాడు సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చేటప్పుడు ఈరోజు మా మైలమ్మ తల్లులు మా మహాలక్ష్మిలందరూ సంతోషంగా ఉండాలి అనే ఆలోచనతోనే అరు తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది ఈ విధంగా మేము రాబోయే కాలంలో ప్రజలకు సంబంధించిన సంపద తిరిగి ప్రజలకే ఇచ్చే కార్యక్రమం మా ఏజెండా ఆర్థిక క్రమశిక్షణ తీసుకొస్తాం ప్రజలకే తిరిగి పంచి పెడతాం ఇదే మా ఉదాహరణ ఇప్పటికైనా మేలుకొని టీఆర్ఎస్ నాయకులందరూ కూడా మేం చేసిన ప్రగతి మేం చేసిన అభివృద్ధి మేం చేసిన సంక్షేమం మేము చెయ్యబోయేది కూడా యావత్ దేశ చరిత్రలకు ఉదాహరణ విధంగా చేస్తామని తెలియజేస్తూ మరి నేను మా ఆదిలాబాద్ ఉమ్మడి ఆంధ్ర ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి మాతో పాటు ఇక్కడికి ఇచ్చేసిన మా ఏఐసిసి సహచర సెక్రటరీ సోదరులు విష్ణునాథ్ గారు కానీ అదేవిధంగా రోహిత్ చౌదరి గారు కానీ మా మహేష్ గౌడ్ గారు పాటు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మరి గౌరవ మా యువ శాసన సభ్యుడు బొజ్జు గారు నారాయణరావు పటేల్ గారు మా శ్రీనివాస్ రెడ్డి గారు అదేవిధంగా మా సునీల్ గారు అదేవిధంగా మిత్రులు వినయ్ రెడ్డి గారు మా నాయక్ గారు జాదవ్ గారు అందరం కూడా ఈరోజు ఒకటే ఈ ఆదిలాబాద్ జిల్లా వాసులందరికీ రావి శ్రీనివాస్ గారితో పాటు మా గజేందర్ గారితో పాటు విశ్వప్రసాద్ గారు శ్యామ్ నాయక్ గారు నాయక్ గారు మేమందరం కూడా ఒక సందేశాన్ని వచ్చినాం ఇక్కడ బీజేపీ పార్టీ వారు ఏమి చేయకుండానే ఏదో చేసినట్టు ఒక అభూత సంకల్పన క్రియేట్ చేసి ఓట్లు దండుకునే ప్రయత్నం చేసిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదే విధమైన ప్రయత్నం చేస్తారు ప్రజలందరూ గమనించాలి ఈరోజు నిరుద్యోగ యువకులకు సంబంధించి గత పది సంవత్సరాల కాలాయంలో బీజేపీ పార్టీకి సంబంధించి ఒక్కరికి కూడా ఉపాధి కల్పన చేయలేదు రెండు కోట్ల ఉద్యోగాలు ఇప్పిస్తాము యావత్ దేశంలో అని చెప్పి ఒక్కరికి కూడా ఈరోజు ఉద్యోగ అవకాశాలు కల్పించలేని దౌర్భాగ్య పరిస్థితిలో బీజేపీ పార్టీ వారు దానికి పూర్తి స్థాయిలో మద్దతు పలికిన టీఆర్ఎస్ పార్టీ ఇన్ని రోజులు ఈ రెండు ఫ్రెండ్లీ పార్టీలు కలిసి ఈ రాష్ట్రాన్ని అధోగతి చేసింది ఇక్కడున్న బీజేపీ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు కొత్తగా ఎన్నికైనారు రేపు పార్లమెంట్ వచ్చేవారు కూడా ప్రజలందరూ వారిని అడుగుతారు యువతకు సంబంధించి కానీ ఈరోజు బలహీన బడుగు వర్గాలకు సంబంధించి వారు కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ పార్టీ వారు ఉండి అనేక హామీలు ఇచ్చారు ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేని పరిస్థితుల్లో బీజేపీకి పోతా ఉన్న తరుణంలో మేము ఆదిలాబాద్ జిల్లా వాసులందరినీ కూడా కోరుతా ఉన్నాం మీరందరూ ఆలోచన చేయండి ఇదే అంశంకు వచ్చే వరకు యావత్ దేశానికి సంబంధించి మా మల్లికార్జున్ ఖర్గే గారు మా అధ్యక్షులు అదేవిధంగా సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు దేశానికి సంబంధించి బీజేపీ చేస్తూ ఉన్న కుట్రలు ఈ దేశాన్ని విభజన చేయాలే మతం పేరు మీద ఇతర అంశాల మీద అని విభజన చేస్తూ ఉన్న కుట్రను ఈరోజు అదేవిధంగా దేశిక ఆర్థిక వ్యవస్థను కూడా ఏ విధంగా కొల్లగొడతా ఉన్నారో మరి ప్రజలందరికీ కూడా వివరించడానికి కొత్త గొప్ప సందేశాన్ని ఇవ్వబోతా ఉన్న తరుణంలో కదిలి రండి మా ఆదిలాబాద్ జిల్లా వాసులు అని చెప్పడానికి వచ్చినాం మీరు అందరు కూడా సహకరించమని పెద్ద ఎత్తున కదిలి రావాలని మా జిల్లా వాసులందరం కూడా కోరుతా ఉన్నాం థ్యాంక్ యూ మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మాట్లాడతా మూడు గంటల సమయంలో నాగ్పూర్లో ర్యాలీ ఉంటుంది హమ్ తయారే అనే స్లోగన్ పార్లమెంటుకు సంసిద్ధంగా ఉన్నాం మతతత్వమైన బీజేపీ పార్టీని ఓడగొట్టాలే దేశ సమగ్రతను కాపాడాలని ఒక గొప్ప సందేశాన్ని ఇవ్వడానికి మూడు గంటలకు ర్యాలీ మొదలవుతుంది నాగ్పూర్లో దానిలో భాగస్వాములు కానీ యావత్ భారతదేశానికి సంబంధించి లక్షలాది మంది వస్తూ ఉన్న తరుణంలో తెలంగాణ నుంచి కూడా దాదాపు యాభై నుంచి లక్ష మంది మొత్తం యావత్ జిల్లాలకు సంబంధించి జమ కాబడతా ఉన్నారు నాగ్పూర్లో అందరు కూడా పెద్ద ఎత్తున కదిలి వస్తూ ఉన్నారు అక్కడికి మీటింగ్ ఏర్పాటు చేయడానికి మీటింగ్ రావడానికి పోవటానికి మరి ఆ రాష్ట్రాలకు సంబంధించిన మరి కాంగ్రెస్ పార్టీకి బాధ్యత వహించి వారికి కావాల్సిన అవసరాలను ఎందుకంటే మీటింగ్ కాగానే తిరిగి రావటం కూడా జరుగుతుంది ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు గ్రామ సభలు నిర్వహించబోతున్నాం ఆ గ్రామ సభలో ఒక అప్లికేషన్ ఆరు గ్యారంటీలతో పాటు ఇంకా వివిధ అంశాలపై ఆ గ్రామంలో ఉన్న ఆ ప్రాంత వాసులకున్న ఉన్న సమస్యను వ్యక్తిగత సమస్యను రేషన్ కార్డు కావాలనో లేకుంటే వారి రెవెన్యూ సమస్యను తెలియజేయడానికి ప్రత్యేకమైన కౌంటర్ ఉంటుంది అదేవిధంగా ఆరు గ్యారెంటీలకు సంబంధించి ఎక్కువ జనాభా ఉన్న ఆ గ్రామంలో రెండు కౌంటర్లు పెట్టి దరఖాస్తులు తీసుకోవటం జరుగుతుంది మహిళలకు ప్రత్యేకంగా లైన్లు ఏర్పాటు చేసి రెవెన్యూ అధికారులు మండల స్థాయిలో ఉన్న మరి అభివృద్ధి అధికారులు పోలీస్ యంత్రాంగం కూడా సహకరించి దరఖాస్తులు తీసుకొని మరి వారి దగ్గర నుంచి వచ్చే డేటాను కలెక్ట్ చేసి తర్వాత విధి విధానాలను ఆలోచన చేసి ఈరోజు పూర్తి స్థాయిలో అరువులైన నిరుపేదలకి

ఇప్పుడు మేము మా ప్రధానమైన బాధ్యత ఈ ఆరు గ్యారెంటీలను అమల్లోకి తీసుకొచ్చే కార్యాచరణ మొదలుపెట్టబోతున్నాం ఆల్రెడీ మొదలుపెట్టినాం ఇంకా పూర్తి స్థాయిలో అమలు చేసే కార్యాచరణలు ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు ఇరవై రోజులు కాకముందే ప్రజలు పది సంవత్సరాలుగా వారికి సంబంధించిన అవసరాలు తీరిపోతాయి ఈ ఆరు గ్యారెంటీలను వేచి చూస్తున్న తరుణంలో మేము బాధ్యతను విస్మరించకుండా ప్రజల వద్దకు వెళ్తా ఉన్నాం ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్తా ఉన్నాం ఆ క్రమంలో ప్రజలు ఏదైతే ఆశిస్తూ ఉన్నారో మేము ఈరోజు ప్రజలకు కూడా అభయం ఇస్తూ ఉన్నాం మేము ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాం ధైర్యంగా ఉండండి ఇంతకుముందు మా సోదరులు చెప్పినట్టు కొంతమంది మరి విపక్షాలకు సంబంధించి ప్రేరాపణ చేసి ప్రభుత్వం తలపెట్టిన మరి ఈ పాలసీ విధానాలను వ్యతిరేకించే ప్రయత్నం చేస్తా ఉన్న తరుణంలో ఓపికతో ఉండండి మేమిచ్చే ప్రతి హామీని నిలబెట్టుకునే కార్యక్రమం చేస్తాం ధైర్యంగా ఉండండి పది సంవత్సరాలు వేచిషిండు పది రోజులు కాలేదు అసనంతో టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారంటే తప్పకుండా దాన్ని అర్థం చేసుకోవచ్చు ఎందుకంటే ఐదు సంవత్సరాలు వారు ఆ అసహనంతోనే ఉంటారు అధికారం కోల్పోయినాడు కానీ ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేయొద్దు అని వారిని కూడా కోరుతూ ఉన్నాం మీ పార్టీ వారు ఉంటే ఉండండి కానీ ప్రజలు ఈరోజు వేచి చూస్తూ ఉన్నారు ఈ ఆరు గ్యారెంటీలు అమలు అయితే వారి జీవితాల్లో మార్పు వస్తుంది ఒక మార్పు చూపెడతామని చెప్పినాం మార్పు తప్పకుండా చూపెడతాం ప్రజలందరూ కూడా వేచి చూస్తూ ఉన్నారు మేము బాధ్యతగా ఈరోజు ఆరు గ్యా గ్యారెంటీలను కూడా అమలు చేసే ఒక కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తాం మేము ప్రజా పరిపాలన చేస్తామని చెప్పాం ప్రజాస్వామికంగా వ్యవస్థలను ముందుకు తీసుకెళ్తామని చెప్పినాం గత ప్రభుత్వం వ్యవస్థలే లేకుండా చేసింది వ్యక్తుల పరంగా వ్యవస్థలను నడిపించే ప్రయత్నం చేసింది వ్యవస్థను ప్రజాస్వామికంగా ముందుకు తీసుకెళ్తాం ఎవరు హక్కులు ఎవరి విధులు ఎవరి నిధులు వారికే ఇచ్చే కార్యక్రమం

మీరు చెప్పిన పార్టీ బీజేపీకి ఫ్రెండ్లీ పార్టీ దాని గురించి ఆలోచన చేయాల్సిన అవసరమే లేదు గొడవలే పిల్లలతో లేదు మాకు రైట్ సార్ థ్యాంక్ యూ మీకు ఆలస్యమైంది ఏంది థ్యాంక్ యూ ఏం సార్